Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే Siri Collections వాళ్ళ మగ్గాల దగ్గర అయితే ఉన్నాము. చూడండి, ఆల్రెడీ మీకు తెలిసిందే అనమాట, ప్రతి వీడియోలో చూపిస్తున్నాను. అలానే ఇప్పుడు కూడా కొత్త డిజైన్లు అయితే ఇక్కడ రెడీ చేస్తున్నారనమాట. ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీకు బెస్ట్ కలెక్షన్స్ తక్కువ ప్రైస్లో కావాలనుకుంటే వీళ్ళు సొంతంగా వ్యూవర్స్ కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తారు. హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉంటాయండి. ఇక్కడైతే చూడొచ్చు, ప్రజెంట్ ఈ డిజైన్ అయితే నేస్తున్నారనమాట. వీళ్ళు వచ్చేసి సొంత మగ్గాలు. ఇది వచ్చేసి చిన్న డిజైన్ అయితే వస్తుంది, సెల్ఫ్ ఉన్నట్టు ఉంటుంది, కాకపోతే డిజైన్ అయితే ఈజీగా కనిపిస్తుంది, ప్యూర్ వస్తుందండి. అలానే ఇక్కడ కూడా పోచంపల్లి డిజైన్ అయితే మీరు చూడొచ్చు. పట్టులో మీకు ఫ్యాన్సీ మోడల్ అయితే వస్తాయి, పోచంపల్లి డిజైన్. ఇక్కడ దగ్గరగా చూస్తే మీరు ఒకసారి బార్డర్ కానీ టోటల్ శారీ కానీ ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు ఏది కావాలన్నా కానీ బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారండి. వీళ్ళే సొంతంగా అయితే తయారు చేస్తారు. అడ్రస్ వచ్చేసరికి Siri Collections ధర్మవరంలోనే కేశవనగర్లో ఉంటుందండి. పరమేశ్వరి ఫంక్షన్ హాల్కి నియర్లోనే, ఇంటిలోనే సేల్ చేస్తారు కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్ అయితే ఉంటుంది. జీరో మెయింటెనెన్స్ అనమాట, కాబట్టి తక్కువ ప్రైస్కి వస్తాయి. మరి లేట్ చేయకుండా కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch.
పెళ్ళిళ్ళ సీజన్ కదా, అందుకని కొత్త మోడల్స్ అన్నీ తెప్పించినామన్న.
బెస్ట్ ప్రైస్ అన్న
ఫిఫ్టీన్ ఫిఫ్టీ అన్న, యాభై రూపాయలు.
పదహైదు వందల యాభై రూపాయలు. చాలా బాగున్నాయి అన్న ఇవి.
ఒక్కటి ఒక్క కలర్ ఉంటాయి చూడండి అన్న.
కలర్ కాంబినేషన్స్ కూడా హైలైట్ ఉన్నాయి,
డిజైన్ డిజైన్ డిఫరెంట్ ఉంటాయి, కలర్లు డిఫరెంట్ ఉంటాయి. పెళ్ళిళ్ళ సీజన్ అని మాత్రమే తెప్పించినామన్న, న్యూ కలెక్షన్ అంతా అన్న.
మోడల్స్ చాలా ఉన్నాయి. అవునులేండి అన్న, ఒకటి ఓపెన్ చేయన్నా.
ఓకే అన్న.
ఇది కూడా అంతేనా? సేమ్
ఇది అంతే అన్న, అన్నీ పదహైదు వందల యాభై రూపాయలు అన్న. ఇవి ఇలా వస్తుందన్న.
ఓన్లీ పదహైదు వందల యాభై. చాలా హైలైట్ ఉందన్న శారీ.
పళ్ళు బ్లౌజు అంతా ఇలా వస్తుంది చూడన్న. మనకి ఇక్కడ కాంట్రాస్ట్ మాదిరి ఉంటుంది శారీ, కానీ
అవునులే అన్న.
సెల్ఫ్ కలర్ లాగా కాకుండా పదహైదు వందల యాభై రూపాయలకైనా కానీ మనం కాంట్రాస్ట్ శారీ ఇస్తున్నాము.
ఓహో,
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా చిన్న డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది.
ఇది వచ్చేసి కేవలం పదహైదు వందల యాభై. అలానే షిప్పింగ్ అన్న ఫ్రీ.
షిప్పింగ్ ఫ్రీ అన్న, Shipping free.
Siri కలెక్షన్స్లో మీకు ఫ్రీ షిప్పింగ్ స్టార్టింగ్ నుంచే ఇస్తున్నారు. అలానే ఇప్పుడు కూడా బెస్ట్ ప్రైస్, అలానే ఫ్రీ షిప్పింగ్ అండి. స్టార్టింగ్లో చూసారు కదా, వీళ్ళే వీవర్స్ అనమాట. ఇంకొకటి ఓపెన్ చేయన్నా. షైనింగ్ కానీ హైలైట్ ఉందన్న,
అవునన్నా, ఇలా వస్తుందన్న మొత్తం శారీ.
ఎక్సలెంట్గా ఉంది అసలు పళ్ళు.
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అన్న. ఇట్లా
అవునులేండి,
మనకి శారీ టోటల్ వచ్చేసి ఇలా వస్తుంది చూడన్న, లేటెస్ట్ మోడల్ ఇది.
డిజైన్ అసలు హైలైట్ ఉంది. కొత్త మోడల్స్ అన్నీ పికాక్ వచ్చింది.
పీకాక్, అవునన్న, పీకాక్స్ మధ్యలో ఫ్లవర్స్ ఉంటాయి అక్కడక్కడ.
ఇవన్నీ లైట్ వెయిట్ ఉంటాయన్న? ఇట్లా light weight grams అంతే జస్ట్.
లైట్ వెయిట్ ఉంటాయి అన్న, seven fifty to eight hundred grams ఉంటాయి ఒకటి.
ఇవన్నీ అండి కలర్స్ అండ్ మోడల్స్. ఇవే కాదు చాలా ఉన్నాయి. వీడియో ఎక్కడ లెంత్ అవ్వకోకుండా మీకు చాలా ఫాస్ట్గా అయితే చూపించేస్తాం. ఒకసారి కనిపిస్తున్న అంటే సింగిల్ డిజైన్ సింగిల్ కలర్స్ కదన్నా ఇవి?
లేదన్న, ప్రతి డిజైన్లోనూ త్రీ కలర్స్ ఉంటాయి.
త్రీ కలర్స్ వస్తాయి.
అవునన్నా,
స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. కలర్స్ అయితే త్రీ ఉన్నాయంట.
చూడండి అన్న,
ప్రతి దాంట్లో త్రీ కలర్స్ ఉంటాయి. పది వందల యాభై విత్ ఫ్రీ షిప్పింగ్. చూసుకోండి, డిజైన్స్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి.
అవి కానీ చూపించండి అన్న. అట్లా సార్
చూడండి, అసలు ప్యూర్ ఉన్నట్టున్నాయి. ఆ లుక్ అయితే వస్తుంది అనమాట. ఓకే, ఇవన్నీ పదహైదు యాభై విత్ ఫ్రీ షిప్పింగ్.
ఇంకొకసారి ఇంకొకసారి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. పేస్టల్ కలర్ లాగా ఉంటుంది ఇది. మనకి బ్లూ బార్డర్ వచ్చేసి మిడిల్లో లావెండర్ ఉంటుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ శారీ లాగా.
చాలా హైలైట్ ఉందన్న
ప్యూర్లో ఉండే మోడల్స్ ఉంటాయన్న దీంట్లో పదహైదు వందల యాభై రూపాయలకైనా కానీ డిజైన్స్.
దీంట్లో కూడా. అవునులే అన్న, సేమ్ లుక్ అయితే అదే విధంగా ఉంది.
అవునన్నా, మనము ఇందాక చూపించినవి పదహైదు వందల యాభై రూపాయల టిష్యూ సెమీ పట్టులోటివి.
జస్ట్ పదహైదు యాభై. అవునన్నా,
ఇవి వచ్చేసి సెమీ పట్టే కాకపోతే క్లాత్ పట్టు అన్న.
క్లాత్ పట్టు. ఓకే అన్న,
మనకి పదిహేడు వందల రూపాయలు వస్తాయి ఇవి. బ్లౌజ్ అంతా కాంట్రాస్ట్ మాదిరే ఉంటుంది, కాంట్రాస్ట్ శారీ లాగే.
ఓకే అన్న. కాంబినేషన్స్ చాలా హైలైట్ ఉన్నాయన్న.
అవునన్నా, ఒక్కొక్కటి ఒక్కో మోడల్ ఒక్కొక్క కలర్ ఉంటాయన్నా. ఒక్కో డిజైన్లో రెండు మూడు శారీస్ మాత్రమే ఉంటాయి.
సో అయితే ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి.
ఏ కలర్ కావాలన్నా ఉంది. ఒకసారి మనం ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దామా అన్న.
ఓకే అన్న, హైలైట్ ఉంది కాంబినేషను.
సేమ్ ప్యూర్ శారీ ఎలా ఉంటుందో అలా ఉంది కలర్ కాంబినేషన్, డిజైన్ కానీ కలర్ కానీ.
డిజైన్ కూడా చూసుకోవచ్చు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్యూర్లో ఉన్నట్లే ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందన్న.
ప్లెయిన్ ఇచ్చారు. క్లాత్ కూడా చూడండి చాలా బాగుంది, చాలా హైలైట్ ఉంది.
క్లాత్ కానీ బాగా షైనింగ్ ఎక్కువ ఉంటుంది.
ఇదంతా పళ్ళు.
పదిహేడు వందల రూపాయలన్నా, free shipping, all over India free shipping.
free shipping with పదిహేడు వందల రూపాయలు. Seventeen hundred rupees with free shipping అండి.
అవునన్నా, ఇంకో డార్క్ కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపిద్దామన్నా.
ఓకే అన్న, ఇవన్నీ పదిహేడు వందల రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్.
పదిహేడు వందల రూపాయలన్నా, free shipping all over India.
చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి అసలు.
చిన్న డిజైన్ అన్న, స్మాల్ డిజైన్, చాలా స్మాల్ డిజైన్, రేర్ కాంబినేషన్,
మీకు ఇవన్నీ లైట్ వెయిట్ వస్తాయి.
లైట్ వెయిట్ వస్తాయన్న.
చూసుకోండి లాంగ్ నుంచి ఎట్లుందో చీర.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందన్న blouse.
Plain blouse. Total sari ఈ విధంగా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చినవి మార్క్ వేసి పంపించినారంటే డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా ఉన్నాయి. ఇవంతా పదిహేడు వందలు with free shipping. Screen shot తీసుకొని వెంటనే అయితే వాట్సాప్ చేయండి, ఎందుకంటే చాలామంది వెయిటింగ్ అనమాట, ఫాస్ట్గా అయిపోతాయి.
మనము ఇందాక చూపించినవి సెమీ పట్టులోనే క్లాత్ పట్టులో సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్వి.
ఓకే అన్న,
ఇవన్నీ వచ్చేసి టిష్యూ పట్టులో కాంట్రాస్ట్ వస్తాయన్న ఇవన్నీ.
కాంట్రాస్ట్
అవును, పళ్ళు బ్లౌజు డిఫరెంట్ కలర్ ఉంటుంది.
చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి.
మిడిల్ ఒక కలర్, మిడిల్ ఒక కలరు, పళ్ళు బ్లౌజ్ ఒక కలర్ ఉంటాయన్న.
అవును అన్న, ఓకే అన్న.
చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ముందే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి బెస్ట్ కలెక్షన్ మన సిరి కలెక్షన్స్లో అవైలబుల్ ఉన్నాయి.
దీని ప్రైస్ వచ్చేసి రెండు వేల రెండు వందలు వస్తుందన్న.
ఇవే మామూలుగా టూ ఫైవ్ త్రీ వరకు అమ్ముతారు, కానీ ఇక్కడ బెస్ట్ ప్రైస్ అండి,
త్రీ వరకు సేల్ చేస్తారు. మనకి రెండు వేల రెండు వందలకి ఇచ్చేస్తున్నామన్న, ఫ్రీ షిప్పింగ్.
Free shipping.
మరి ఈ శారీ ఓపెన్ చేసి చూపిద్దామన్న.
ఓకే అన్న.
పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్ కలర్ అన్నాం కదా, కస్టమర్కి ఐడియా కోసమన్నా ఒకసారి అన్న ఓపెన్ చేస్తే తెలుస్తుంది.
అవునన్న,
ఇలా వస్తుందన్న
టోటల్ శారీ ఈ విధంగా ఉంటుంది. డిజైన్ చూసుకోండి, ఇదన్నమాట డిజైన్. పళ్ళు వచ్చేసి ఇది
పళ్ళు ఇలా వస్తుంది అన్న. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుందన్న, చిన్న డిజైన్.
చిన్న డిజైన్, బార్డర్ వచ్చేసి అదండి.
బార్డర్ వచ్చేసి ఇది బ్రౌన్ బార్డర్ అన్న. ఇది
రెండు వేల రెండు వందలు with free shipping.
రెండు వేల రెండు వందల రూపాయలు అన్న, free shipping.
Onion colour కదా నాది.
ఆనియన్ కలర్ అన్న.
పళ్ళు చూడండి, రిచ్ లుక్ ఉంది. జస్ట్ రెండు వేల రెండు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్.
నా అడ్రస్ వచ్చేసి Siri Collections, Dharmavaram, Keshavanagar, near Parameshwara function hall అన్న.
ఇది ఇంకా చాలా బాగుందన్న.
ఇలా అన్న.
కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్గా ఉంది. డిజైన్ కూడా ఇంకా కొత్త కొత్త డిజైన్లు అండి ప్రజెంట్, చాలా బాగున్నాయి.
ఇవన్నీ కేవలం రెండు వేల రెండు వందలు వస్తాయన్న.
రెండు వేల రెండు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్.
అవునన్నా. ఇవి కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు బ్లౌజు ఆపోజిట్ ఉంటుంది అన్న.
ఆపోజిట్
బ్లౌజ్ వచ్చేసి సేమ్ ముందు శారీ లాగే స్మాల్ డిజైన్ ఉంటుందన్న. ఇందాక ఒకటి.
కాంబినేషను హైలైట్ ఉంది చూడండి. మన చాలా డిఫరెంట్గా ఉన్నాయి శారీస్.
అవునన్నా, కొత్త కాంబినేషన్స్, కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ అన్న.
అవును, చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి ఇవి కూడా.
ఈ పెళ్ళిళ్ళ సీజన్ ఎక్కువ ఉంది కదా అన్న.
అవునవునన్న.
టానా వార్పుల్లో సెమీ పట్టులోనే ప్యూర్ ఫీలింగ్ ఉండేటట్లు ఆ మోడల్స్ తెప్పించినాము.
ఓహో, ఇవి ఎంతన్నా ప్రైస్ అన్న?
మూడు వేల రెండు వందలు అన్న.
వచ్చేసి మూడు వేల రెండు వందలు.
అవునన్నా,
చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి అసలు. కాంబినేషన్ చూసుకోండి, ఏది తీసుకున్నా అంతే కదన్నా, సేమ్ ప్రైస్.
అవునన్నా, ఏది తీసుకున్నా మూడు వేల రెండు వందలు అన్న. ఇప్పుడు మూడు వేల రెండు వందలు అని చెప్పాము చూడన్నా.
అవునన్నా.
ఇవన్నీ ఇట్లా ఫినిషింగ్ చేపించి పంపిస్తాం మనము.
ఓహో,
శారీ వచ్చేసి ఇలా వస్తుందన్న మనకి,
చాలా హైలైట్ ఉందన్న
ఇలా ఉంటుందన్న శారీ ఇట్లా.
డిజైన్ కానీ కాంబినేషన్ కానీ చాలా హైలైట్ ఉంది.
అవునన్నా. మీనాలు డబల్ త్రిబుల్ కలర్స్ ఉంటాయన్న మీ మీనాలలో లో ఉంది, ఇక్కడ బ్లూ ఉంది, ఇది వైలెట్, సిల్వర్, దీనిలో ఫోర్ కే అంటారన్న.
సిల్వరు.
నాలుగు కొమ్మలతో తయారు చేసిండేటివి ఇవి.
ఓకే అన్న.
మనకి ఒక్కొక్కటి ఒక్కో మోడల్ ఉంటాయి. ఇదొక, అవునన్న, ఇదొక డిజైన్ అయితే మనకి ఇంకొకటి అట్లా నాలుగు కొమ్మల్లోనే ఇదొక డిజైన్ చూడండి అన్న.
నాలుగు కొమ్మల చీర.
ప్యారెట్స్ ఉంటాయి.
ఓకే అన్న. కలర్స్ అయితే చాలా డిఫరెంట్ ఉన్నాయన్న.
ఇలా వస్తుందన్న శారీ మొత్తము.
కాంబినేషన్ చూసుకోండి, హైలైట్ అయితే ఉంది. కొత్త డిజైన్స్ ఇంకా
నాలుగు కొమ్ములతో తయారు చేయించింటామన్న ఇవి ఫోర్ డి శారీ.
ఫోర్ డి శారీ
మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అన్న. ఎవరన్నా బ్లౌజ్ వర్క్లు చేయించుకోవాలంటే డిజైన్కు ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందన్న.
ప్లెయిన్ వస్తుంది.
ఎందుకంటే మూడు వేల రెండు వందలు కాస్ట్లీ శారీ అన్నట్లుంటుంది, అందుకు దానికి బ్లౌజ్ వర్కులకు మళ్ళీ డిజైనర్ బ్లౌజ్ అయితే వర్క్ చేయించుకోలేకుండదని ప్లెయిన్ బ్లౌజ్ చేయించినామన్న అదే పనిగా.
అవునులేనా, వర్క్ కూడా చేపించుకుంటేనే. ఓహో, క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ అండి.
చాలా స్మూత్ ఉంటుంది అన్న. మనకి వీటిలో వీటిలో ఏ డిజైన్లో అయినా కానీ కలర్స్ ఉంటాయన్న, త్రీ ఫోర్ కలర్స్.
ఇవన్నీ డిజైన్స్. ఓహో, త్రీ ఫోర్ కలర్స్ అన్నీ మీనాకారీనే కదన్నా.
ఇవన్నీ మీనాకరీ నేను. డార్క్ గ్రీన్ శారీ, మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ చూడు ఎంత రిచ్గా ఉందన్న. పచ్చి గ్రీన్ శారీ, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇలా వచ్చేసి.
ఈజీగా ఫోర్ థౌజండ్ వరకు సేలింగ్ చేస్తూ ఉంటారు, కానీ ఇక్కడ మూడు వేల రెండు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్. వర్క్ కూడా చూడండి చాలా బాగుంది, కలర్స్ కూడా.
ఇవే కాకుండా ఇంకా కలర్స్ చాలా ఉన్నాయన్న. మనము అన్నీ వీడియోలో చూపించే కాదన్న కాదని ఇవి మాత్రమే వేస్తామన్న.
ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని పెడితే మీకు కలర్స్ అన్నీ పిక్స్ అయితే సెండ్ చేస్తారు.
ఏ డిజైన్లో అన్న కలర్లు కావాలంటే వాట్సాప్ చేస్తామన్న.
చూడండి, హైలైట్ అయితే ఉన్నాయి. ఇటువంటి చీరలు కావాలనుకుంటే వెంటనే సిరి కలెక్షన్స్కి అయితే కాల్ చేయండి.
మనము ఇందాక చూపించినటివి కాంట్రాస్ట్ టానా వార్పు అవి మూడు వేల రెండు వందల రూపాయలు అన్నాం కదా, ఫోర్ కే అవి, ఫోర్ డి అన్న.
ఓకేనా? అవునులేండి.
ఇవి వచ్చేసి మూడు కొమ్ములు అన్న, టిష్యూ పట్టులోటివి.
ఇందా మూడు కొమ్ముల చీరలు, ఇందా చూసింది మీరు నాలుగు కొమ్ముల చీరలు అవి తానా వార్పులో.
టానా నాలుగు కొమ్ముల చీరలు పాలిస్టర్ వార్పులు అవి. ఇవి వచ్చేసి టిష్యూ పట్టు అన్న. ఇవి
ఇవెంత వస్తాయన్నా ప్రైస్ అన్నా?
ఇవి మనకి రెండు వేల ఏడు వందలు వస్తాయన్న.
ఇలా అయితే కలర్స్ ఉంటాయన్నా?
దీంట్లో కలర్స్ ఉన్నాయన్న, ప్రతి ఒక్క దాంట్లోనూ కలర్స్ ఉన్నాయి.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ రెండు వేల ఏడు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్.
ఇది ఇది సేమ్ అన్న. ఇది మనకి ఫస్ట్ వీడియోలో చూపించినప్పుడు ఇలా ఉంటుంది. మేము పార్సల్ వేసేటప్పుడు అయితే ఇలా పంపిస్తామన్న.
ఓహో, ఈ విధంగా వస్తుంది,
ఫినిషింగ్ చేపించి ఫోల్డింగ్ చేసి కంచిపట్టు శారీ లాగా ఇలా పంపిస్తాం మనము.
ఈ విధంగా వస్తుంది, ఈ విధంగా ఉండే చీర.
అవును, ఇవి వచ్చేసి టూ కలర్స్ అన్న. ఇవి
ఓకేనా? టూనే వస్తాయన్నా?
త్రీ కలర్స్ ఉన్నాయన్న.
త్రీ వస్తాయి.
అవును,
మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ప్రతి దాంట్లో టూ త్రీ కలర్స్ అయితే ఈజీగా ఉంటాయి. కలర్ కాంబినేషన్ చూసుకోండి, ఎక్సలెంట్గా ఉన్నాయి.
దీంట్లో ఇంకొకటి అన్న, ఇది
దీంట్లోనే ఇంకొకటి,
ఇదొక కలర్, ఇదొక కలర్ అన్న. మనకి ఇది రెండు వేల ఏడు వందలు వస్తాయి ఇవన్నీ. ఒక్కొక్కటి ఏది తీసుకున్నా రెండు వేల ఏడు వందలు అన్న, With free shipping.
ఏది తీసుకున్నా అంతే అండి, రెండు వేల ఏడు వందలు with free shipping. ఇప్పుడు దీంట్లో అండి కలర్ కాంబినేషన్
అవునన్న, దీంట్లో కలర్స్ ఇవి,
ఈ విధంగా ఉంటాయి. ఏదైనా తీసుకోండి, రెండు వేల ఏడు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్.
ఇవి కలర్స్ అన్న.
చూడండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇలా వస్తుంది అన్న శారీ,
కాంబినేషన్ చూడండి, కొత్తగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది.
చిన్న డిజైను.
అవునా, లాంచ్ టైప్లో చాలా బాగుంది.
చాలా స్మాల్ డిజైన్ అన్న, మీనాలు ఉంటాయి. అవునన్నా.
అలానే ఇది పళ్ళు అండి,
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, స్మాల్ డిజైన్.
డిజైనర్ బ్లౌజ్. చూసుకోండి, టోటల్ శారీ ఈ విధంగా ఉంటుంది అనమాట. ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రతిదీ ఇక్కడ ఏది తీసుకున్నా ఇదే విధంగా ఉంటాయండి. బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు. తప్పకుండా కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, విజిట్ అవ్వండి. హోల్సేల్ కావాలంటే హోల్సేల్, రిటైల్ కావాలంటే రిటైల్. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓకే, ఇది కూడా ఏనుగులదే, మీరైతే చూడొచ్చు ఇక్కడ మీనాకారి శారీ.
ఇది చూడండి అన్న, కొత్త మోడల్ ఇది.
ఓకే అన్న,
ఫ్లవర్స్ మధ్యలో ఏనుగులు ఉన్నాయి. ఓపెన్ చేసి చూపిద్దామన్నా.
ఓకే అన్న. అన్ని మీనాకారి శారీస్ ఇవి, మూడు కొమ్ముల చీరలు. చూడండి, టోటల్గా ఈ విధంగా ఉంది. బిగ్ బార్డర్ వచ్చింది, ఇదంతా పళ్ళు.
అవునన్నా, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్, స్మాల్ డిజైన్.
కాంబినేషన్ చాలా బాగుంది. కాంబినేషన్ చూసుకోండి, ఈ విధంగా ఉంది. జస్ట్ రెండు వేల ఏడు వందలు with free shipping. Three డేస్కి అంతా వెళ్ళిపోతుంది కదన్నా.
అవునన్నా.
మీరు ఆర్డర్ చేసిన ఒక త్రీ డేస్కి మీ ఇంటికి అయితే శారీ వస్తుందండి. టూ are three days అంతే జస్ట్. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఇవన్నీ టోటల్ శారీస్ అనమాట.
అన్న మనం ఇప్పుడు చూపిస్తున్నవి వచ్చేసి ప్యూర్ పట్టన్నా, ప్యూర్ అన్న, హండ్రెడ్ సిల్క్ మార్క్ అన్న.
ప్యూర్ అన్నా ఇవి, సిల్క్ మార్క్ అన్నా ఇవి. ఓకే
కాకపోతే మా దగ్గర సిల్క్ మార్క్ ఉండదు, మేము వీవర్స్ కదా అందుకు.
ఓకే అన్న, అవునవునా, డైరెక్ట్ వీవర్స్ నుంచి కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్ ఇస్తారు.
అవునన్నా, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్, ట్రస్టెడ్ అన్నట్ల, మనకి ఎక్కడ మిక్స్ ఉండదు దీంట్లో.
ఓకే అన్న, The pure. ఇంకా ఇవి ఎంత వస్తాయన్నా ప్రైస్ అన్నా?
అవునన్నా. మనకి ప్రైస్ వచ్చేసి టెన్ థౌజండ్ వరకు ఉంటాయి. మేము వీడియోలో అయితే రేట్ మెన్షన్ చేయడానికి వీలుండదు. స్టార్టింగ్ టెన్ వరకు ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ వస్తాయి.
ఓకే అన్న,
మనం ఒక టూ త్రీ శారీస్ ఓపెన్ చేసి చూపిద్దాం చూడన్నా.
టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్.
అవునన్నా,
మీరు కాంటాక్ట్ చేసినారంటే ప్రైస్ అయితే రివీల్ చేస్తారండి. ఇవి ఎందుకంటే ప్యూర్ కాబట్టి కొంచెం ఇబ్బంది.
ప్రైస్ రివీల్ చేస్తాము. ఇలా వస్తుందన్న gold sari, bridal collection,
combination చూసుకోండి, ఎక్సలెంట్గా ఉంది. total
wedding sari అన్న, total gold colour.
Gold colour.
అవును, మాల్స్లలో డిస్ప్లేలలో ఉంటుంది ఆ కాన్సెప్ట్ అన్న ఇది.
అవునన్నా, ఆ కాన్సెప్ట్
బ్లౌజ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఫుల్ గోల్డ్ వచ్చేస్తుంది ఇలా,
చూడండి ఎంత రిచ్ లుక్ ఉంది అసలు.
ఫుల్ గోల్డ్ వచ్చేస్తుంది అన్న ఇలా.
గోల్డ్ కలర్ సేమ్ గోల్డ్ ఉన్నట్టే ఉంది ఇంకా.
మనం ప్రైస్ అయితే బెస్ట్ ప్రైస్ ఇస్తామన్న.
ఓకే అన్న, ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని
ఎవరైనా కావ కావాలని కొనే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేస్తే మనం బెస్ట్ ప్రైస్ ఇవ్వగలం.
రివీల్ చేస్తారు.
అవునన్నా.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, ఇవే కాదు ఇంకా ఉన్నాయండి. ప్యూర్ కాబట్టి కొంచెం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అనమాట, అన్నీ చూపించలేరు కాబట్టి మీరు అర్థం చేసుకొని మీరు అడిగినారంటే ఫొటోస్ అన్నీ సెండ్ చేస్తారు. ప్యూర్ పట్టు చీరలు. ఇంత కాంబినేషన్ చూడండి, ఇది
ఇలా వస్తుందన్న.
డిజైన్ కూడా హైలైట్ ఉంది. శారీ డిజైన్ చూడొచ్చు,
ప్యూర్ కదా అన్న, మిక్స్కు ప్యూర్కు డిఫరెన్స్ చూపించకుంటే కష్టం అన్న.
చాలా డిఫరెంట్ వస్తుంది.
అందుకు కస్టమర్ సాటిస్ఫై కావాలంటే డిజైన్ డిఫరెంట్ ఉండాలి.
కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది.
అవును. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, మజంతా కలర్ వస్తుంది. ఇలా
వర్క్ చేయించుకోవచ్చు మీరు.
వర్క్ చేయించుకోవచ్చు.
ప్రైస్ కోసం అయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి. దీంట్లో అయితే కలర్స్ అండ్ మోడల్స్ చాలా ఉన్నాయి. బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు. వీళ్ళే సొంత మగ్గాల చేత తయారు చేసిన చీరలు చూడొచ్చు. కాంబినేషన్స్ ఈ విధంగా ఉన్నాయి, అన్ని డిఫరెంట్ మోడల్స్.
ఇదొక మోడల్ అన్న.
Siri Collection ధర్మవరంలో కేశవనగర్ అండి.
అవునన్నా.
డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే
అడ్రస్ వచ్చేసి near Parameshwara function hall.
Function hall దగ్గర ఒకసారి వచ్చే ముందు కాల్ చేయండి.
అవునన్నా. ఇలా వస్తుందన్న.
కాంబినేషన్ చూడండి, ఈ విధంగా ఉంది.
ఇది ఒక మోడల్ అన్న. దీన్ని బార్డర్లెస్ శారీ అంటారు.
ఓహో,
మనకి బార్డరు అంతా ఒకటే ఉంటుందన్న, కానీ డిజైన్ డిజైన్ అయితే డిఫరెంట్ ఉంటుంది.
కలిసిపోయింది. అవునులేనా, ఓహో, బార్డర్లో.
బార్డర్లెస్ శారీ. దీనికి స్పెషల్ ఏమంటే బ్లౌజులు వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అన్న, బార్డర్ ఉండదు అసలు బ్లౌజుల్లో.
అవునులేనా, ఓహో, డిజైన్ వస్తుంది.
ఇలా బ్లౌజు డిజైనర్ బ్లౌజ్ ఇట్లా.
కాంబినేషన్ అయితే హైలైట్ ఉందన్న. డిజైన్ బార్డర్లో మీరు చూడండి, బార్డర్లెస్ ఇది, కాకపోతే బార్డర్లో అయితే డిఫరెంట్గా ఉంది డిజైన్.
పళ్ళు చూపించండి అన్న, రిచ్ పళ్ళు చూడండి ఒకసారి.
మ్యాంగోస్ వచ్చేసి
చాలా రిచ్ పళ్ళు, చాలా క్లాస్ పళ్ళు.
చాలా క్లాస్గా ఉంది.
అందుకు శారీగా శారీ కానీ అంతేనా, ఫుల్ క్లాస్ శారీ.
కట్టుకున్నారంటే దీని లుక్ వేరండి, చూసేదానికంటే కట్టుకున్నప్పుడు దీని లుక్కే వేరు అనమాట.
ఒకటొక మోడల్ ఉందా మనకి.
అవును,
ఇదొక కాన్సెప్ట్ అయితే ఇదొక కాన్సెప్ట్, ఇదొక కాన్సెప్ట్ మనకు.
ఇది ఒక కాన్సెప్ట్.
ఇంకోటి ఫస్ట్ చూపించింది వచ్చేసి ఇది full gold bridal collection అన్నట్లని.
gold colour. మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఒకసారి అయితే కాంటాక్ట్ చేస్తే మీరు.
ఇది బార్డర్లెస్ మోడల్దే అన్న ఇది కానీ.
అవునండి,
అట్లా ఒక్కోటి ఒక్కో మోడల్ ఉంటాయన్న.
చాలా ఉంటాయి. బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. కంపల్సరీ విజిట్ చేయండి. Siri Collection ధర్మవరంలో ఉంది, కేశవనగర్లోనే. పరమేశ్వరి ఫంక్షన్ హాల్కి చాలా నియర్ ఉంటుంది. ఇంట్లోనే సేల్ చేస్తారు కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు. కంపల్సరీ కాల్ చేయండి, విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ స్టార్టింగ్ నుంచి. కలెక్షన్స్ అయితే చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇంకా చూడండి, ఇక్కడ స్టాక్ అయితే హెవీగా ఉంటుంది. చాలా ఉన్నాయన్నమాట. ఇంకా వీడియో కూడా లెంత్ అయిపోతుంది కాబట్టి ఒకసారి కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, విజిట్ చేయండి. మంచి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.